Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అలాగే మొత్తం వీడియో చూసి కమెంట్ చేయండి.
అంతా నూజా.
అంతా నూజగా, అంతా Tanuja.
అంతా Tanuja. అంటే తనూజాకి కరెక్ట్గానే చెప్పారనిపించింది. అంటే మంచి అంటే అమ్మాయికి అన్నిసార్లు తాప తాప కూర్చోబెట్టి లేపి, కూర్చోబెట్టి లేపి, ఆ వీడియో చూపించి అన్నిటికీ నువ్వే కారణమమ్మా, నువ్వే మూల కారణము అనే ఒక విషయాన్ని చెప్పిన విధానం ఓకే చెప్పాలనిపించింది. కానీ మంచిది.
కానీ అమ్మాయికి మంచిది అది.
మంచి
ఎందుకు మనం ఎప్పుడైనా ఏం మాట్లాడుకుంటాము, ఒక ఎపిసోడ్ ఏదైనా సరే అందరు ఒకటే అయిపోతే అమ్మాయి కంపల్సరీగా ఒక మంచి చేసినట్టే బిగ్ బాస్. కానీ ఇక్కడ కూడా కొన్ని చెప్పారు, కొన్ని చెప్పాలి అనిపించింది, కానీ ఇంకొంచెం ల్యాగ్ అయింది అనిపించింది. అంత చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఆ అమ్మాయికి ఒక ఐడియా, అవగాహన వస్తే లేపడం, నించోబెట్టడం, లేపడం, అలా ఇప్పుడు ఎలా ఏమనిపిస్తుంది అంటే కంపల్సరీగా అమ్మాయికి సింపతి గెయిన్ అయ్యిద్ది. ఎందుకు అన్నిసార్లు ఎందుకు తాత అలా అని హౌస్లో చాలా మంది వేరే వాళ్ళు కూడా తప్పులు చేశారు. వాళ్ళ గురించి కనీసం బిగ్ బాస్ నాకు సార్ అసలు మాట్లాడి కూడా మాట్లాడాలి. కావాలని కాయిన్ టాస్క్లో ఓడిపోయిన వాళ్ళు, కావాలని గ్రూప్ గేమ్ ఆడిన వాళ్ళు,
అంటే ఇక్కడ మెయిన్ ఇప్పుడు తను చెప్తున్న ఎవరైతే ఒక ఆడియన్ మాట అంటారన్నమాట, వాళ్ళిద్దరు కలిసి ఆడారు సార్, ముగ్గురు ఆడారు అని immanuel చేసిన మైండ్ గేమ్ గురించి కానీ సరే, అది ఒక పార్ట్ ఆఫ్ the game కాబట్టి దాన్ని ఎక్కువ ఫోకస్ చేయలేదు, కామనే.
మరి దాని గురించి అడగలా.
అంటే నాకేమనిపించిందంటే ఓకే Tanuja ఆ రోజు ఆ అమ్మాయి తప్పు చేసింది, ఆ పాయింట్ అవుట్ ఏదైతే చేయాల్సిందో అక్కడ అదే ఇష్యూ కారణమైంది ఒప్పుకుంటాం, దానికి పెద్ద ఇబ్బంది లేదు.
ఆ రోజు మనం చెప్పాం కూడా మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ చెప్తే చాలా మంది మనకి ఫుల్ నెగిటివ్ నెగిటివ్ మాట్లాడారు. ఓకేలే నాకు సార్ చెప్పినప్పుడు కూడా ఒక విషయం అర్థమవుతుందిలే అని.
ఎందుకంటే అంత అది అనవసరమైన రచ్చ అది.
అవును, ఇదే విషయం.
తను చాలా సింపుల్గా అంటే మేబీ Bharani గారికి సపోర్ట్ చేస్తున్నానని చెప్తుందా, లేకపోతే లేదు ఇది నాకు అనిపించింది నేను చెప్తున్నాను అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిందా, లేదు సంచాలకుడిగా అంటే రెండు ఒక పెద్ద తప్పు చేసింది ఏంటంటే రీతు తప్పు చేసిందని అన్న ఒక విషయం కావచ్చు, సంచాలకుడు తప్పు చేసావు, సంచాలకుడు తప్పు చేసావు ఒక ఫోకస్ ఏదైతే ఉందో ఆ ఫోకస్ పాయింట్లోనే క్లారిటీ లేదు అక్కడ.
అవును,
అలానే అన్నిటికీ కొద్దో గొప్ప ఇష్యూకి తన కారణం అయ్యింది. కానీ నేనేమనుకున్నానంటే ఇలాంటి తప్పులు కన్నా కూడా మ్యాక్సిమం ఇలాంటివన్నీ ఓకే ఆటలో జరుగుతూ ఉంటాయి, కానీ తనకు చెప్పాల్సింది ఏంటంటే ఎక్కడో ఎవడో కళ్యాణ్తో డిస్కషన్ అనమాట అంటాడు, అప్పుడు నువ్వు బాగా అరుస్తున్నావు అనేవాళ్ళు, ఇప్పుడు ఆ కంప్లైంట్ రాలేదు కదా అని. లేదు అది ఇవ్వాల్సింది ఇంకా అనిపించింది నాకు. కొంత మళ్ళీ నువ్వు సీరియస్ అయిపోతున్నావమ్మా, నీలో స్మైల్ తగ్గిపోతుందమ్మా, అలాంటి టైప్ ఆఫ్ మోటివేషన్ చేసి ఉన్నట్టయితే బాగుండేదేమో అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఒక మంచి పాయింట్ రేజ్ చేశారన్నమాట. ఏంటంటే క్లారిటీతో చెప్పాలి, ఎలా ఏం చెప్తున్నావు, అది సపోర్ట్ చేయడం కరెక్టే కానీ అది ఎంతవరకు నువ్వు ఇచ్చేస్తున్నావు అని ఇంకో మాట అంటారు.
కానీ
నువ్వు ఒక పాయింట్ రైజ్ చేసినప్పుడు మనం ఓ పాయింట్ మనం కూడా చాలా తప్పులు చేస్తూ ఉంటాం కదా, ఆ కాన్షియస్లో ఆడాలి మనము. మనకు ఆ కాన్షియస్ లేకపోతే ఆటోమేటిక్గా మనకి హక్కు కోల్పోతాము అని చెప్పేసి.
ఆ రోజు కూడా ఇప్పుడు ఏదైనా సరే రితుది కాదు, Bharani గారి తప్పు కాదు, కేవలం సంచాలకి ఫెయిల్, సంచాలకు ఫెయిల్. మనం ఆ రోజు చెప్పినప్పుడు కూడా అలా అనకూడదు. సంచాలక సంచాలక ఆడిన వాళ్ళు ఓకే, ఆమె మీద రివర్స్ వెళ్ళి రివర్స్ గా అరుస్తున్నారు. అలాంటప్పుడు ఆమె ఏం చేసేది, రింగ్ ఎందుకు ఇచ్చారు అని కూడా, అలాంటప్పుడు రింగ్ ఎందుకు ఇచ్చారు ఆమె అని చెప్పి Tanuja ఒక పాయింట్ రేజ్ చేసింది.
నేను కూడా చెప్తాను, ఆ అమ్మాయి కొన్ని పాయింట్స్ బాగున్నాయి. నేను ఆ రోజు అనుకున్నాను ఏంటంటే అన్నీ ఒకటే సైజు ట్రయాంగిల్స్ ఉండాలి. అదే అమ్మాయి ఆ ఇంటెన్షన్ కూడా అదే. కానీ వాళ్ళు నాకు అంటే ఆ ట్రయాంగిల్స్ అన్నీ ఒకటే సైజు ఉండాలి, ఒకేలా ఉండాలి అంటే బిగ్ బాస్ అనలేదులే, ఆ రోజు ఆ ఇంటెన్షన్ తోనే Tanuja అన్నది వాస్తవంగా.
అన్ని అలా అనలా బిగ్ బాస్.
ఇవాళ నాకు సార్ అంటారు షేపా సైజా అమ్మా నీకు క్లారిటీ ఉందా అని. కానీ ఆ అమ్మాయికి అక్కడ కన్ఫ్యూజ్ అయినా నాకు సార్ కొంత కన్ఫ్యూజ్ చేసినా ఆ రోజు ఆ ఇంటెన్షన్ మాత్రం చాలా క్లియర్, అన్నీ ఒకటే రకమైన సైజు ఉండాలి, బిగ్ బాస్ కావాలనే సైజు కూడా డిఫరెంట్గా ఇచ్చి ఉంటాడన్న లాజిక్ తోనే అమ్మాయి స్టార్ట్ చేసింది. కానీ రూల్ లేదు, అది వినలా, అక్కడ తప్పు చేసింది అమ్మాయి. చదివిన ఆ పాయింట్స్ లో అది లేదు, ట్రయాంగిల్ ఉండాలని చెప్పారే తప్ప అన్ని ఒకటే సైజు ఉండాలని లేదన్నమాట.
కానీ మీరు ఆ రోజు వీడియో కనుక చూస్తే ఇది ట్రయాంగిల్ కాదనుకుంటాను, ఇది ట్రయాంగిల్ కాదనుకుంటా అన్న దగ్గరే అమ్మాయి అక్కడ ఆగిపోయింది.
అంటే ట్రయాంగిల్ కాదంటే ఏంది, ఒకటే సైజు ఉన్న ట్రయాంగిల్ కాదు కదా, అంటే ఏంది మిగతావన్నీ ఒకలా ఉన్నాయి, అది ఒక ఆడ్ వన్ అవుట్ లా ఉన్నది, ఆడ్ వన్ అవుట్ పెద్దగా కనపడుతుంది అన్న ఇంటెన్షన్ అనమాట. అలానే ఇంకో బిగ్ బాస్ అలా చాలా ఇంకోటి కనపడింది అక్కడ, కనపడేసరికి తనకి ఇది అయింది అనమాట. ఇంకా మన Bharani గారు రెక్టాంగిల్ కూడా అమ్మ మ్యాథ్స్ సార్ అయిపోయారు మొత్తం, నాకు సార్ అయితే వాళ్ళ మ్యాథ్స్ టీచర్ చేశారు ఆయన.
ఆ మ్యాథ్స్ టీచర్ కాదు, మ్యాథ్స్ క్లాస్ లో ఉంది స్టార్టింగ్ లో మొత్తం కూడా.
సమ్ ఆఫ్ the angles 180 అంటారు, 290 ఉండకూడదు అంటారు, 4 క్వాడ్రిలేటర్ అంటారు, 360 కావాలంటారు, ఇది 180 ఉందా లేదా, ఇదంతా ఎందుకు అసలు? ఒక సింపుల్ కార్పెంటర్ చేసేటప్పుడు కొన్ని మనం అనుకున్నాం మనం అదేదో పాపం.
ఆ రోజు చెప్తే ఏమన్నారు తెలుసా, అది ట్రయాంగిల్ కాదండి అన్నారు చాలా మంది కమెంట్ లో కూడా. నేను అనుకున్నాను అది ట్రయాంగిలే, అది కంపల్సరీ, ఎందుకంటే దానికంటూ ఒక సర్టెన్ ఇది లేదు, కార్నర్ అన్నది లేదు అసలు, అది జస్ట్ స్లోప్ అయింది అంతే. దాన్ని ఇప్పుడు ఇంకో ట్రయాంగిల్ చూపించారు సార్ రెడ్ కలర్ది, అది ముక్కి ఇరిగిపోయి ఉంది, అప్పుడు కార్నర్స్ ఉన్నాయి దానికి కంపల్సరీగా, అందుకనే దానికి దీనికి తేడా. ఇంకోటి ఏంటంటే బాగా వైరల్ అయిన విషయం ఏంటి అని అంటే Bharani గారు అది చూపించి ఇది రెక్టాంగిల్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తారు సార్. అసలు రెక్టాంగిల్ ఏ షేప్ లో అయింది అసలు అది రెక్టాంగిల్ అని అనిపించింది. ఇంకోటి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అంటే ఏది 90 డిగ్రీస్ ఉంటది అని చెప్పి చూపించారు చూసారా, దాంట్లో కూడా అటు తిప్పి సైడ్ చూపిస్తే ఇది కూడా ట్రయాంగిలే కదా, మరి 3 కార్నర్స్ ఉన్నాయి కదా.
అంటే ఆ రోజు చెప్పాల్సింది ఏంటంటే Bharani గారు క్వాడ్రిలేటర్లు అంటే అయిపోయేది. అంటే ఒకటి ఇరిగిపోయింది చూపిస్తారు నాకు సారు. ఇది కాదు, ఇది ట్రయాంగిల్ కాదు, ఇందులో 4 యాంగిల్స్ ఉన్నాయి అని చెప్తారు. ఇందులో ప్రతిదీ 90 కూడా లేదు కాబట్టి రైట్ యాంగిల్ కూడా కాదు ఇది అంటే అది ఆయన చెప్పేమంటాడంటే sum of the 4 angles 360 అయితే అంటారు.
ఇప్పుడు మీరు మ్యాథ్స్
అది రాంగ్. మళ్ళీ అక్కడ 4 యాంగిల్స్ 360 వస్తాయి, అది రెక్టాంగిల్ కాదు, కారణమే అది ట్రెపీజియం లా ఉంటుంది అనమాట అది. సో మొత్తానికి మ్యాథ్స్ సార్ అనేది చూపించారు అక్కడ. అది రెక్టాంగిల్ కాదు అన్న విషయం చాలా క్లియర్గా అందరికీ తెలుసు. అది కార్పెంటర్ వల్ల ఒప్పిందని తెలుసు. కానీ ఫ్రస్ట్రేషన్లో అక్కడ పాపం ఆయన కొద్దిగా ఆవేశపడి సో కొద్దిగా వాయిస్ చెప్పాలి కదా అని నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇది రెక్టాంగిల్ అని చెప్పేసి కొంత ఇదయ్యాడు.
కానీ దాని తర్వాత చాలా సార్లు నేను హౌస్‌లో వీడియో చేసినప్పుడు చెప్పాను. ఎవరు సంజనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు. ఎవరు సంజన మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు, ఏముండదు, మీరు చేసింది కరెక్ట్ అయితే మీరు అదే స్టాండ్, ఇలా కనీసం ఒక్కొక్కళ్ళు కన్సర్న్ చూపించలేదు. ఈ రోజు నాకు హ్యాపీ అనిపించింది ఏంటంటే నాకు సార్ సంచాల కరెక్ట్ అనగానే ఆమె ఫేస్లో ఒక వెలుగు వెలిగిపోయింది. ఓకే, ఆ అమ్మాయి ఒక్కతే కూర్చొని సంజన గారు మాట్లాడుకుంటారు, అదేంది Bharani సార్ వస్తుంటే ఆగు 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 అని మాట్లాడకుండా మీతో మాట్లాడాలి కూర్చొని అన్నా కూడా రాలేదు. అంటే సంచాలకగా చేస్తే ఇది ఇలా ఇలా దూరంగా ఉంటారా?
అంటే నేను ఆ రోజు కూడా చెప్పాను, Bharani గారికి అంత ఫ్రస్ట్రేషన్ రావడానికి ఏంటంటే ఆ అమ్మాయి దాచుకుందనేసరికి ఆయన ఏంటంటే ఒక అన్ఫేర్ గేమ్ ఆడింది ఈ అమ్మాయి అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే వెళ్ళారు.
ఆ సంచాలక మీద కూడా
కానీ అప్పటికే ఏంటంటే డెసిషన్ తీసుకున్నారు కదా అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. సో ఇక రీతు గురించి రీతు
అక్కడ రీతు రింగ్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. మనం ఆ రోజు కూడా అదే చెప్పాం.
కరెక్ట్ కానీ అప్పటికి ఆట అయిపోయిందని అన్నారు కానీ అది అయిపోయింది పెట్టుకోకూడదు.
ఆట అయిపోయినా కానీ అలా కావాలనే పెట్టుకున్నట్టేగా అది. అలా కావాలంటే పెట్టుకున్నప్పుడు రేపు పొద్దున్న తర్వాత నెక్స్ట్ ఏదైనా గేమ్ ఉంటదేమో అని దాచిపెట్టినట్టేగా.
అక్కడ ఏంటంటే సంచాలకుడుగా తను అమ్మాయి సంజనా గారు మిస్టేక్ చేయలేదంటే చాలా తపన పడ్డారు, తీసుకొచ్చారు, చూపించారు, మీ దాంట్లో కూడా ఇలా ఉందన్నారు.
అవును, అదే నాకు సార్ చేతిలో కూడా ఉంది.
కానీ వినడానికి తొందర లేదు. ఆయన ఫ్రస్ట్రేషన్ ఆయన ఉన్నాడు అన్నమాట. అంత ఓపెన్ రియాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు అదే అంటారు, ఆ ఓపెన్ రియాక్షన్కి అలా అవ్వడానికి నువ్వే కారణమయ్యావు కదమ్మా, నువ్వు కరెక్ట్ క్లారిటీ ఉంటుంది, అంతా నువ్వు స్టార్ట్ చేస్తావని Tanuja అంటారు అన్నమాట. Tanuja ఇంటెన్షన్ ఏంటంటే అవి ఒకటే సైజులో ఉండాలనుకున్నాను నేను, అంతే తప్ప ఆ రూల్ లేదని నాకు తెలియదు. అమ్మాయి ఒకటే ట్రయాంగిల్ కాదని చెప్పడం కన్నా కూడా మిగతా వాడితో పోల్చుకుంటే ఈ ట్రయాంగిల్ అలా లేదు కదా, అన్నీ ఒకటే ఉండాలి కదా, అప్పుడు పాయింట్ పట్టుకుంటారు. ఇటు ఇతని దగ్గర కూడా ఒకటి చిన్నగా ఉంటది కదా, మరి అది అబ్జర్వ్ చేయలేదా నువ్వు అని చెప్పంటారు అన్నమాట.
అలాగే రీతు రింగ్ పెట్టే లోపల పెట్టుకుంది అన్న విషయం Tanuja చెప్పింది. అది అక్కడ దాకే ఓకే, చెప్పడం అన్నది ఓకే. కానీ తర్వాత కూడా ఇదే విషయాన్ని Bharani గారు దగ్గరికి వెళ్ళి ఇలా చేసింది, ఇలా చూశాను, దాన్ని మళ్ళీ ఇంకొంచెం ఎవాపరేట్ అని ఎక్కువగా చేసి చెప్పినట్టు అనిపించింది. అక్కడ కొద్ది రెండు చోట్ల అనిపించింది.
She came to know, Tanuja కి తెలిసింది, చాలా తెలిసింది. ఎందుకంటే వరుస పెట్టి వీడియోలు వేశారు, ఆ వేసిన వీడియోని మళ్ళీ వేశారు, 2 సార్లు వేశారు, అంత అవసరం లేదు అక్కడ నిజం చెప్పాలంటే.
వేశారు. అవును,
అట్లానే అక్కడ కూర్చొని వేసేటప్పుడు కూడా డెమన్ నువ్వు తీసేసావు కదా, అమ్మాయిని తీసుకుని సంచాలకుడు అన్నప్పుడు కూడా అంటే నువ్వు కాన్షియస్లో లేవు కదమ్మా, నీకు తెలియకుండా జరుగుతున్నాయి కదా, నువ్వు అలానే వేరే వాళ్ళవి కూడా చూడాలని ఆయన పాయింట్ ఆఫ్ చెప్తారు. కానీ అది పెద్దగా అనిపించదు నాకు, ఎందుకంటే ఆ అమ్మాయి అంత అమ్మాయి వేస్తే ఏం పడిద్ది, అక్కడ కూర్చొని వేసింది కాబట్టి కొంత ఏదో ట్రై చేసింది. నిజంగా చెప్పాలంటే కూర్చొని అయితే పడవు అసలు అవి అక్కడ వాస్తవం. కానీ ఏంటంటే అమ్మాయికి తెలియజేయడానికి అని చెప్పేసి దాని ఒక వీడియోలా క్రియేట్ చేశారేమో అన్న ఫీలింగ్ కలిగింది అనమాట. ఇక నెక్స్ట్
సో ఆ పంచాయతీ అయిపోయిన తర్వాత అదే ఎవరైతే కళ్యాణ్కి వచ్చింది అనగానే నాకు సార్ కూడా సెల్యూట్, ఇలా తాప్తానికి సెల్యూట్ ఎందుకు కొడుతున్నారు అని అనిపించింది. ఒక
అది ఏమీ లేదులే, తప్పేం కాదు, ఆనందం అంతే.
తప్పు కాదు, కానీ అది దాన్ని తాప్తానికి తన ప్రొఫెషనల్ని చెప్తున్నట్టు అనిపించింది. అది కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఒకసారి బాగుంటది కానీ అదే రిపీట్ అయితే కనుక అది బాగోదేమో అని అనిపించింది. అది కళ్యాణ్కే నెగిటివ్ అయిద్దేమో అనిపించింది. సో అది అలాగే you deserve it, నిజంగానే ఆ అబ్బాయి చాలా బాగా గేమ్ ఆడారు, నువ్వు డిజర్వ్ చేసావు, నువ్వు డిజర్వ్ it అని చెప్పేసి చెప్పాడు, అప్రిషియేట్ చేశారనమాట. తర్వాత ఇమ్ము అలాగే వాళ్ళ మమ్మీని ఎందుకు ఎంచుకున్నావు నువ్వు ఫస్ట్, నువ్వు ఎందుకు ఇచ్చేసావు, దీనిలో ఏమైనా స్ట్రాటజీ ఉందా అని ఒక మాట అడిగారు.
స్ట్రాటజీ ఏమి ఉండదు, కానీ ఏదో హెల్ప్ చేయాలన్న ఆలోచన ఉంటది, కానీ రాంగ్ స్టెప్ వేసాడు ఏమో. అది వేయకుండా ఉన్నట్టయితే కొంచెం సంజనా గారికి మంచి జరిగేదో అనిపించింది నాకు. ఎందుకంటే అక్కడ తను కనుక కొంత గేమ్ ఆడటానికి అవకాశం ఉన్న దొరికేది. ఆమెకేదో టికెట్ ఫినాలే వస్తుంది అని చెప్పట్లేదు, కనీసం 2-3 ఆటలన్నా ఆడటానికి అవకాశం దొరికేది, ఆమె ఉండేది.
అట్లయినా ఆడే పర్ఫామ్ చేసే అవకాశం దొరికేది కదా. కానీ అక్కడ ఇమ్ము కావాలనే చేశాడనే అనిపించింది, కానీ అక్కడ ఏదో ఇంకేదో జరిగిద్ది ఇంకేదో జరిగిద్ది అని ఆలోచన కాదు.
అంటే ఇక్కడ ఒకటి చెప్తాను, కావాలని అంటే ఆయన ఏదో గెలవాలనో కాదు, అమ్మ అనే మళ్ళీ బాండింగ్ అనేది ఎలా వెళ్తుంది, ఆ అమ్మాయినా సరే ఆడాడు.
ఇంకెన్నిసార్లు సార్ ఈ సీజన్ కూడా అయిపోతుంది, ఇంకేడనిపిస్తుంది ఇంకేడనిపిస్తుంది, ఒక్కసారి కూడా సంజనాకు సపోర్ట్ చేయాల.
అదే అంటున్నా, ఈ ఈ ఈ బాండింగ్ అలా వెళ్ళిపోద్దేమో అని ఒక భయం ఉండుండొచ్చు, లేదు లేదు నిజంగానే ఇది ఉండొచ్చు.
24 గంటలు సంజన సపోర్ట్ చేసింది,
అలానే వీళ్ళిద్దరు కూడా ఆట మాట్లాడుతున్నాం కాబట్టి సంజనా గారు పాటని ఇమ్ము పాడిన పాట కొద్ది నెగిటివ్గా తీసుకుని మనం అలా డిస్కస్ చేసాము ఆ రోజు. ఏమనంటే తప్పు, ఆయన పాట పాటలానే పాడాడు తప్ప ఆ లిరిక్ని
కానీ ఆమెకి బాధ వేసింది అని ఆ విషయం అదే చెప్పేసి నాకు సార్ కూడా అదే
అది రాంగ్ అది. ఎందుకంటే తన పర్సెప్షన్ వేరు, అది నో డౌట్. వాళ్ళు అసలు ఇమ్ము క్లాస్ పీకాల్సింది ఏం మీదంటే ఓకే స్ట్రాటజీ ఎన్నికన్నా కన్నా అసలు ఇమ్ము ఆడిన చాణక్యం చూపించాల్సింది. ఇమ్ము ఎంత తపన పడ్డాడు Bharani గారిని తీసేయడానికి, ఇమ్ము ఎంత తపన పడ్డాడు తర్వాత ఎట్లయినా సరే రీతుని బయటికి లాగడానికి, ఎవరిని సంచాలకుడు పెట్టాలి ఎవరిని పెట్టకూడదు ఆలోచించాడు, ఇమ్ము ఇమ్యూనిటీ కోసం ఎంత ఇది చేశాడు అన్నది కొంత వేరేగా చెప్పినట్టే తనకు కూడా అర్థమయ్యేదేమో అనిపించింది అనమాట నాకు.
కావాలని ఓడిపోయిన. తర్వాత రీతుని అడుగుతారనమాట. అదే సార్ వాళ్ళిద్దరు ఆడిన immanuel అను సంజన గారు ఆడిన టాస్క్ లో అక్కడ వదిలేశాడు కదా నువ్వు చూసుకోలేదు అని చెప్పేసి ఆ మాట రీతు గురించి అడుగుతారు. అదే విషయాన్ని వాళ్ళు సుమన్ గారు ఏం చేశారు తెలుసా, సంచాలకగా ఫెయిల్ అయింది, ఇవాళ కూడా వీడియో చూపించారు కదా అందుకనే ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి థమ్స్ డౌన్ చూపిస్తారు సుమన్ గారు. సరే అయితే ఏంటి అంటే అక్కడ వాళ్ళిద్దరిది చూశారు, నువ్వు కూడా వదిలేసావు కదా అని అంటే నిజంగా ఆ రోజు మనం కూడా వీడియో చూసాము, కానీ ఏమైందని అంటే కింద పడలేదు కదా అన్న ఆలోచనే ఉంది చాలా మందికి. కానీ అది కూడా కరెక్ట్ కాదు. కానీ అక్కడ రీతుని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు నాకు సార్. అంటే రీతు ఇటు తిరుగుంది, అక్కడ ఏం జరిగింది, రీతు ఎక్కడ చూసింది, అన్ని సంచాలకు చూడాల్సిన.
జనరల్గా మిగతా వాళ్ళు చూడాలని రూలేం లేదు. బిగ్ బాస్ లో మామూలుగా మీరు గత సీజన్లో చూసుకుంటే అస్సలు సంచాలకుడిదే తుది నిర్ణయము. పక్కన వాళ్ళు చూసి గొడవ చేయడానికి కూడా వీలు లేదు. వాళ్ళ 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 వాళ్ళతో సంబంధం లేదు అసలు వాళ్ళు. అంతే తప్ప అంటే సంచాలకుడు చూడకపోతే మిగతా వాళ్ళు చూడాల్సిన అవసరం ఎలా చెప్తారు? ఒకరు ఎలా నమ్మిద్ది? ఇప్పుడు ఈ అమ్మాయి చూడనప్పుడు వాళ్ళందరూ చెప్తున్నారన్న విషయం ఎలా నమ్మిద్ది? ఎవరు తెలుసు? అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు కదా.
అవును. అవును.
కాబట్టి నాకు ఎందుకో ఆ రీజన్ అంతగా నచ్చలేదు. అది సంచాలకుడు చూడని అమ్మాయి చూడలేదంటే అది తప్పు, ఆ అమ్మాయిది కాదు, ఇంకా అది దాన్ని ఫ్లోలో కొట్టేయాలి. కానీ ఏంటంటే సంజనా గారు కూడా తప్పు చేయలేదు, సంజనా గారేగా చేయలేదు, అంతకన్నా ముందు immanuel చేశాడు అని ప్రూవ్ చేయడానికి ఆ వీడియో చూపించినట్టు అనిపించింది అనమాట నాకు.
అలాగే Tanuja సుమన్ని సెలెక్ట్ చేసుకోవడం, ఇదేమైనా స్ట్రాటజీతో సెలెక్ట్ చేసుకున్నావా, సుమన్ మీద గెలిచేద్దామని సెలెక్ట్ చేసుకున్నావా అని చెప్పేసి అడుగుతుంది అనమాట.
అంత లేదు, సుమన్ మీద గెలిచాడు కానీ Tanuja ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ అంచనా వేయదు, తన ఆట చూపించడానికి ట్రై చేస్తుంది అంతే తప్ప ఏదో తక్కువ ఎక్కువ ఏమి ఉండవు.
అక్కడే
అక్కడ ఏంటంటే ఇది రితువులో ఆడాలి, అటు అమ్మాయి అబ్బాయితోనే ఆడాలి. మాక్సిమం అవకాశం ఉంది కదా, మేబీ రెండు విధాల ఫేవరబుల్ ఉంటుంది, కొంత కొంత టెన్షన్ లేకుండా ఉంటుంది. కానీ ఆల్రెడీగా ఈ SumanShetty గారు ఎలా ఆడతారో తెలుసు తనకి.
అవును.
ఆ రోజు తను అంటే బాగా అడుగుతారు నాకు సార్, ఎందుకు అమ్మా Bharani గారు మరి మొత్తం నీకు సపోర్ట్ చేయలేదు, డైరెక్ట్గా నాకే సెలెక్ట్ చేశాడు, అలానే బ్యాలెన్స్ బ్యాలెన్స్ అనే పేరుతోనేమో సంజనా గారు తీసుకొచ్చారని. అది మంచి క్వశ్చన్. అంటే అక్కడ ఆలోచించలేకపోయింది అనమాట. ఎవరు Tanuja ఆలోచించాల్సింది ఏంటంటే ఎవరితో బాగా ఆడతాను, ఎవరు టఫ్ ఫైట్, ఎవరు రైట్ ఫైట్ కాదు, సపోర్ట్ అదొకటి అది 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 కూడా మైండ్లో పెట్టుకోవాలి.
సపోర్ట్ అంటే అక్కడ తెలియదండి, సపోర్ట్ గేమ్ అన్న విషయం అసలు తెలియదు అక్కడ.
ఒకవేళ సపోర్ట్ గేమ్ అయితే కనుక నాకు ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఒకవేళ సుమన్ తీసుకుంటే సుమన్ వైపు ఎవరు ఉంటారు, లేకపోతే అక్కడ సంచాలు ఎవరు పెడతారు, ఇలాంటివి కూడా గ్యాదర్ చేసి పెట్టుకోవాలన్నమాట. బాగానే ఆడింది, గట్టిగానే ఆడింది. ఇంకో మాట కూడా అంటారు, నువ్వు నీ ఆట ఆడావు కానీ Tanuja నిన్ను చూస్తూ ఆడింది, అందుకే తను ఇది చేయలేకపోయింది అని. అంటే అప్రిషియేట్ చేస్తారు కానీ ఇక్కడ తనకి ఇది వచ్చింది.
అంతసేపు పట్టుకుని ఉండటం అనేది చాలా గ్రేట్, చాలా బాగా ఆడావని. కానీ ఆ రోజు కూడా తను చేసిందంటే సుమన్ వైపే చూస్తూ ఉందనమాట, పైన వాటర్ అలా చూడకుండా సుమన్ అయితే స్ట్రక్ అయిపోయి ఉన్నాడు అట్లాగే, నువ్వు కూడా అలా ఆడాల్సి ఉంది అని చెప్పేసి Tanuja కు చెప్తారు. అలా సుమన్ గారు కూడా అదే చెప్తాడు. డెమోన్ గురించి చెప్పారు అనమాట. నువ్వు ఎంత ట్రై చేసావు, ఎంత ఇచ్చేసావు, బాగా ట్రై చేసావు, బాగా ఇచ్చావు, కానీ నువ్వు ఆడలేక ఇది సరిగ్గా లేదు, అది సరిగ్గా లేదు సాకులు చెప్పుకుంటూ ఉంటున్నావు, అది కరెక్ట్ కాదు, ఇంకెన్ని రోజులు ఉంది గేమ్, నువ్వు ఇలాగే చేస్తే ఎట్లా అని చెప్పేసి డెమోన్ ఇచ్చేస్తా.
పర్లేదులే, మొత్తానికి ఇప్పుడు అందరూ ఏదో ఎలిమినేషన్ రీతు అంటున్నారు, డెమన్కి మార్గం సుగమం అయినట్టే నాకు తెలిసి. మరి ఎంతవరకు రీతుని, ఎందుకంటే SumanShetty గారికి ఆర్టిఫిషియల్ ఇమేజ్ పెంచుకొచ్చారు చాలా మంది. ఏంటంటే ఆయన ఆడతారు కానీ ఇమేజ్ బాగా పెంచుకొచ్చారు.
కానీ స్టార్టింగ్ లో సుమన్ గారే ఎలిమినేట్ అయిపోయారని చెప్పారు.
అన్నారు తర్వాత ఇది సో చూడాలి మరి అది ఎంత ఎలా చేస్తారు.
ఇప్పుడున్న ఎలిమినేషన్స్ అన్ని కూడా ఎలా ఉంటాయి అని అంటే స్ట్రాంగ్ వాళ్ళే వెళ్ళిపోతా ఉండాలి ఉండే కొద్ది ఒకటి. ఎందుకంటే టాప్ 5 దగ్గర అది టాప్ 5 పెడతారా టాప్ 6 పెడతారా అని తెలీదు. ఇప్పుడు కనుక ఈ వీక్ సింగిల్ ఎలిమినేషన్ జరిగింది కాబట్టి ఒకటి మిడ్ వీక్ ఎలిమినేషన్, తర్వాత నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ జరుగుతుంది. జరగాలి అని కూడా లేదు. దాని తర్వాత ఏం ఆలోచిస్తారు బిగ్ బాస్, ఇంకా బిగ్ బాస్ చేతుల్లోనే ఉంది. కానీ సుమన్ గారు ఎలిమినేట్ అయినా కానీ అయితే బాగుండేదేమో అనిపించింది ఈ వీక్. ఎందుకనంటే హౌస్లో ఉన్న వాళ్ళందరి గేమ్ కన్నా కూడా నిజం చెప్పాలంటే ఈ వీక్ ఆయన కూడా చాలా బాగా టఫ్ ఫైట్ ఇచ్చారు, గేమ్స్లో ఆడారు ఈ వీక్. కానీ రీతుతో పోలిస్తే నాకు ఎక్కడో కొద్దిగా అనిపించింది, కానీ రీతు ఉంటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ అయితే కలిగింది. సో తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ లా అనిపించింది నువ్వు చేసేది అని చెప్పి. అదే విషయాన్ని థమ్స్ అప్ అన్న థమ్స్ డౌన్ ఇచ్చినప్పుడు కూడా అందరూ డెమాన్కి ఇచ్చింది ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు, ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు. నిజంగానే ఆ రోజు సంజన గారు నామినేషన్ పాయింట్ ఒకటి కూడా తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థం కాల. Bharani నువ్వు ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నావు, నువ్వు వెన్నుపోటు పొడిచారా అని.
అంటే ఇక్కడ సింపుల్, ఆయన అమ్మాయి ఆమె ఏమనుకుందంటే ఎప్పుడు నన్ను చేసేవాళ్ళు ఎవరు, ఇద్దరే, ఎవరు వాళ్ళు, ఆఫ్ కోర్స్ ఎవరికి షేర్ చేసినా ఏం షేర్ చేస్తుంది వాళ్ళిద్దరికి.
అవును, సుమను Bharani వాళ్ళే
ఎందుకంటే ఆమె చెప్పబోవడానికి ట్రై చేస్తున్నా కూడా అవకాశం ఇవ్వలేదు అక్కడ, ఎందుకు చేస్తాను అన్నది. ఎందుకంటే ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతుంది, వాళ్ళిద్దరే ఆమె చేస్తుంది, తిరిగి వేద్దాం అనుకుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె చాలా ఆలోచించింది, నేను మళ్ళీ వాళ్ళకి వేసి అంత రకాన్ని ఎందుకు, ఓ పాయింట్ ఇచ్చేసాడు కదా, ఈ పాయింట్తో వెళ్ళనే వేద్దాము, కొంత ఇదిగా ఉంటుందని ఆలోచనతో అయింది. అది బ్యాక్ స్టాబింగ్గా ఇవా అనుకుంటే కొంత హర్ట్ అయి ఉండొచ్చు. నాకు అంటే ఎవరికైతే చెప్పిందో వాళ్ళకే వేసేసరికి ప్రాబ్లం వచ్చింది.
హట్ అయ్యాడు ఆ రోజు వాళ్ళనే.
అదే కనుక ఆ మాట చెప్పి ఇంకొకరిని నామినేట్ చేసేది లైట్ తీసుకునేవాడు. అదే ఏమనేవాడు, తను స్ట్రాటజీ కదా సార్ ఆలోచించుకుని ఉంటుంది పాపం మారుంటుందని.
అవును.
నాకే వేసేసరికి ఎలా ఉంటుంది అక్కడ ఆ పరిస్థితి అలా ఉందన్నమాట మనకి.
సరే, తర్వాత ఎందుకు ఎమోషనల్ అయ్యావు అని చెప్పి కళ్యాణ్ అడుగుతారు. అక్కడ ఎందుకు ఎమోషనల్ అయ్యావు నువ్వు, ఎందుకు అంత నీ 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 ఎమోషనే నీ స్ట్రెంగ్త్ అని ఏదో వర్డ్స్ వాడారు. నేను అది అడిగినప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నది చెప్తారేమో అని అనుకున్నాను. అదే కళ్యాణ్ అను ఇమ్మాన్ ఆ పాయింట్ లేకపోతే పంచి వేయలా దానికి కూడా.
కనీసం జోక్గా అన్న పంచి వేయాల్సింది, ఇది మీ ఇద్దరు కలిసి కలిసి ఆడారు కదా అనేసి.
తర్వాత మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు ఇటువైపు Tanuja ఏడుస్తూ ఉంటది, నేను ఇలా ఇలా చేశాను. కళ్యాణ్ ఓదారుస్తూ ఉంటాడు, నువ్వు చాలా మార్చుకున్నావు కదా, ఇలాంటి ఏముంది జరుగుతూనే ఉంటాయిలే అని. అలాగే ఇటువైపు రీతు అను మళ్ళీ Bharani గారు జరిగారు అనమాట. నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పు. ఆయన అక్కడ కూడా ఆయన మాట్లాడుతూనే ఉన్నారు. ఆ అమ్మాయి మాట్లాడి, ఆ అమ్మాయి నేను చెప్పేది వినండి, కనీసం నేను చెప్పేది వినండి అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో అక్కడ కూడా కొద్దిగా ఇదయ్యారు. తర్వాత థమ్స్ అప్ థమ్స్ డౌన్, ఇక్కడ అంతా కూడా ఎవరికి ఫేవరబుల్గా వాళ్ళే పెట్టినట్టు అనిపించింది. కానీ ముగ్గురికి ఆల్ గ్రీన్స్ వచ్చినాయి. అదే టాప్ 1, టాప్ 2, టాప్ 3. ఎవరు టాప్ 1లో ఉన్నా, ఎవరు టాప్ 2లో ఉన్నా, ఎవరు టాప్ 3లో ఉన్నా, టాప్ 3కి మాత్రం ఆల్ గ్రీన్స్ వచ్చినాయి అనమాట. తర్వాత సుమన్ గారికి 4 రెడ్స్ వచ్చినాయి. బాగా కొద్దో గొప్ప క్లోజ్గా ఉన్న వాళ్ళు గ్రీన్ ఇచ్చారు, మిగతా వాళ్ళందరూ కూడా రెడ్డే ఇచ్చారు సుమన్ గారికి. సంజన గారికి ఎందుకు నువ్వు థమ్స్ డౌన్ ఇచ్చావంటే ఆమె నాకు ఇచ్చింది కాబట్టి నేను సేమ్ ఇదే జరుగుతుంది సీజన్ అంతా కూడా. ఆమె నాకు చేసింది కాబట్టి నేను చేశాను, ఆమె నన్ను కదిలించింది కాబట్టి నేను కదిలించాను, ఆమె నన్ను అలా చేసింది అలా అనింది కాబట్టి నేను అన్నాను. ఇదే అయిపోయింది సీజన్ కూడా అయిపోతుంది, కానీ ఇదే ఇంకా కంటిన్యూ అవుతుంది లాస్ట్ వీక్స్లో కూడా. సో అది ఇంకా అందరు డెమోన్కి వేసారు, అందరు 3-4 రెడ్స్ వేసారు. అక్కడ Bharani గారు, సుమన్, అలాగే Tanuja, అలాగే సంజన, వీళ్ళు నలుగురు డెమోన్కి వేశారు. కానీ డెమోన్కి మంచిదే ఏదైనా, కానీ ఈ 2 వీక్స్ అయినా సరే ఇంకా గట్టిగా ఇదయ్యి ఆడితే కనుక అబ్బాయి కూడా టాప్ 5. ఇప్పుడు రీతు
రేపు మంచి ఎమోషనల్ ఎపిసోడ్ అవుతుందిలేండి. ఒకవేళ రీతు కనుక ఎలిమినేట్ అయితే అసలు మామూలుగా కాదు. రేపు పొద్దున మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అసలు డెమోన్కి మంచి ఎపిసోడ్ అవుతుంది, ఎమోషనల్ రైడ్ అవుతుంది, అవ్వబోతుంది. ఇంకా అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఫ్రీగా ఉంటే, ఇంకా ఫ్రీగా ఉంది 1 వీకే కాబట్టి తనకి ఇష్టం వచ్చినట్టు తను ఉంటాడన్నమాట.
1 వీకేగా, ఇంకా నెక్స్ట్ వీక్ అంతా కూడా దాని తర్వాత వీక్ అంతా కూడా జర్నీస్ ఉంటాయి.
అంటే అంత ఈజీగా అబ్బాయి వెళ్తాడా అంటే నాకు ఎందుకో ఒక డౌటే, కానీ వెళ్ళడానికి అవకాశం ఉన్నాయి టాప్ 5లోకి అబ్బాయి.
అంటే ఇది ఎక్కడికి వెళ్తాడేమో అనుకుంటున్నా.
ఎందుకంటే సుమన్ నుంచి గట్టి ఫైట్ ఉంటుంది, సంజనా గారి నుంచి గట్టి ఫైట్ ఉంటుంది, ఇప్పుడు ఇమాన్యు మన Bharani గారు కూడా స్ట్రాంగ్ అవుతున్నారు.
Bharani.
వీళ్ళందరి మీద గట్టి ఫైటే ఉంటుంది అనమాట. కానీ is also deserved. కానీ ఇద్దరు సామాన్యులు అప్పుడు టాప్ 5లోకి వెళ్ళినట్టు అవుతుంది అనమాట. చూడాలి. కానీ ఏది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంటే రీతు మీద ఒక నెగిటివ్ అభిప్రాయం ఎంతమందికి ఉన్నా అక్కడ రీతు ఆడింది, అల్లరి చేసింది, మాటలు పడింది, మాటలు ఆమె అన్నది, పైగా మేల్స్తో పోటాపోటీ కంటెస్టెంట్ పోటీ పడి ఆడింది, గెలిచే ప్రయత్నంలో చిన్న చిన్న ఫౌల్స్ చేసింది, గెలవాలనే తాపత్రయంలో కొంత ఎథికల్గా ఉండకుండా తన సెల్ఫిష్లా ఉంది. మొహం మీద ఎన్ని రకాలుగా తనని కించపరిచినా, అసలు నువ్వేంటని అడిగినా, తన వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టినా, ఎమోషనల్గా ఇబ్బంది పడ్డా ఎక్కడ తగ్గలేదు. నవ్వింది, అల్లరి చేసింది, బాగానే ఆడింది. కాబట్టి ఆ అమ్మాయికి అవకాశం ఉన్నది నిజం చెప్పాలంటే. కానీ ఇప్పటికిప్పుడు ఎలిమినేషన్ అయ్యేంత అయ్యింది అంటే విచిత్రం ఏంటంటే జనరల్గా ఎవరికైనా ఎవరినైనా మాట టక్కనంటే తన వైపు సింపతి రావాలి. ఇక్కడ జరగల ఈ విషయంలో. తను ఒక మాట అన్నారు సంజనా గారు, కానీ సంజనా గారు వైపు నిలబడ్డారు. కారణం ఏంటంటే ఆమె పడ్డ స్ట్రగుల్ కావచ్చు, జనాలకి పర్సెప్షన్ వేరుగా ఉండొచ్చు. అలాంటి అమ్మాయి ఎలిమినేట్ అవ్వటం అన్నది, ఓ మాట పడిన తర్వాత కూడా ఎలిమినేట్ అవ్వటం అన్నది కొంత ఏదో విచిత్రంగా అనిపించింది నాకు. ఉంటే ఇంకొక వారం అంటే టాప్ 5లోకి ఇప్పుడు కాకుండా నెక్స్ట్ వెళ్ళే అవకాశం ఉన్నా ఆ పరిధిలో ఉన్నా బాగుండేదేమో అనిపించింది అనమాట. చూడాలి మరి అది ఎట్లా అయింది, ఏం జరిగింది అన్నది. కారణం ఏంటంటే సుమన్ గారికి మల్టీ స్టేట్స్ నుండి ఓట్లు పడతాయి, అక్కడ మెయిన్ అనమాట. మనం ఎంతసేపటికి ఏమనుకుంటామంటే సంజయ్ వీళ్ళతో పోల్చి సుమన్ గారు బాగా ఆడారు బాగా అనుకుంటాం, కానీ సుమన్ గారికి మన స్టేటే కాదు, ఆయన ఎన్ని చాలా లాంగ్వేజ్లు చేశాడు కాబట్టి కొంత క్యాంపెయినింగ్ ఉంటుంది అనమాట. ఇక రీతుకు వచ్చిన దెబ్బ ఏంటంటే రీతు ఆటలోకి వచ్చిన తర్వాత రీతుకు పాజిటివ్ వచ్చింది. రీతు గేమ్ ఆడటం మొదలుపెట్టిన తర్వాత బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత తను పాజిటివ్ అయ్యింది. ఇంకా బయట కొంత నెగిటివ్ ఉంది, ఆ నెగిటివ్ గట్టిగానే ఉంది, <laughs> తనని ఇంకా గట్టిగా లాగుతున్నారన్నమాట అది.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ ఇలా జరిగింది. మీ ఒపీనియన్ కంపల్సరీగా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.